ఏపీలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలకి ప్రభుత్వం సిద్ధమవుతోంది. షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు నిర్వహించే ఆలోచనలో ఉంది. అయితే తెలంగాణలో మాదిరిగా ఏపీలో కూడా రిజర్వేషన్ల విషయంలో చిక్కులు వచ్చే అవకాశం ఉంది. మరి వాటిని అధిగమించడానికి చంద్రబాబు సర్కార్ ఏం చేయబోతోంది? ఎన్నికల్లో ఇచ్చిన హామీని అధికార కూటమి ఎలా నిలబెట్టుకోబోతుందనేది చూడాలి.
రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఏపీలో పంచాయతీ ఎన్నికలకు పదవీకాలం ముగియనుంది. షెడ్యూల్ ప్రకారం ఎన్నికలను పూర్తి చేయడానికి అధికార వర్గాలు చర్యలు ప్రారంభించాయి. అయితే స్థానిక ఎన్నికలు అనే పదం వినపడగానే బీసీలకు రిజర్వేషన్ అంశం తెరపైకి వస్తోంది. దీనికి కారణం బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామంటూ ఎన్నికల్లో కూటమి ఇచ్చిన హామీ. ఈ హామీను అమలు చేయాలంటే చట్టపరమైన పరిమితులను అధిగమించాల్సి ఉంది. దీనికోసం డెడికేటెడ్ కమిషన్ను నియమించే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఇరవై నాలుగు శాతం కోటాను ముప్పై నాలుగు శాతం చేయడానికి జనాభా గణాంకాలు, ప్రతి నియోజకవర్గంలో కులాల విభజన, సామాజిక వెనుకబాటుతనం వంటి లెక్కలు అవసరమవుతాయి. ప్రభుత్వం నియమించబోయే డెడికేటెడ్ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ డేటాను సేకరించనుంది. ఈ కమిషన్ నివేదిక ఆధారంగా ప్రభుత్వం రిజర్వేషన్ల శాతాన్ని ఖరారు చేయనుంది. నివేదిక సమర్పణ తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. అయితే బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అమలు చేయాలంటే చట్టపరంగా అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంది. ఎందుకంటే రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదని సుప్రీంకోర్టు తీర్పు చెబుతోంది. ఓబీసీ రిజర్వేషన్లు పెంచాలంటే ట్రిపుల్ టెస్ట్ విధానం తప్పనిసరి అన్నది సుప్రీంకోర్టు అభిప్రాయం. ఇదే విషయంలో ప్రస్తుతం తెలంగాణ, మహారాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కళ్ల ముందే కనిపిస్తున్నాయి. ఆ రెండు రాష్ట్రాల్లో రిజర్వేషన్లు పెంచేందుకు సర్కార్లు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. రాష్ట్రంలో ఎంపీటీసీ, జెడ్పీటీసీల పదవీకాలం వచ్చే ఏడాది సెప్టెంబర్ చివరతో ముగుస్తుంది. జనవరిలో కమిషన్ ఏర్పాటైతే కనీసం మూడు నుంచి ఆరు నెలల కాలంలో నివేదిక రావచ్చు. ఆ నివేదిక ప్రకారం రిజర్వేషన్ల శాతం ఖరారైతే సెప్టెంబర్ లేదా అక్టోబర్లో పరిషత్ ఎన్నికలు జరగడానికి అవకాశం ఉంటుంది. పంచాయతీల పదవీకాలం వచ్చే మార్చి వరకే ఉండడంతో ఇవి ముందే జరపాలంటే పాత రిజర్వేషన్లతోనే వెళ్లాల్సి వస్తుంది. ఇలా వెళ్తే పొలిటికల్గా ఎదురయ్యే సవాళ్లపైన కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. గతంలో బీసీలకు ఇరవై నాలుగు శాతం కోటాతోనే వైసీపీ ఎన్నికలకు వెళ్లడంతో ఎన్నికలు సాఫీగా జరిగాయి. కానీ ఈసారి పరిస్థితి మారే అవకాశం ఉంది. కోటాపై ఏ తేడా వచ్చినా న్యాయస్థానాలకు వెళ్లే అవకాశం ఉండడంతో ప్రభుత్వం జాగ్రత్తగా వ్యవహరిస్తోంది. మరోవైపు కొత్త స్టేట్ ఎలక్షన్ కమిషనర్ నియామకం కూడా కీలక మలుపు కానుంది. ప్రస్తుత ఎన్నికల కమిషనర్ నీలం సాహ్ని పదవీకాలం వచ్చే ఏడాది మార్చితో ముగియనుంది. కాబట్టి కొత్త కమిషనర్ ఆధ్వర్యంలోనే ఎన్నికల నిర్వహణ ఉండే అవకాశం ఉంది.